Hey guys, hello, welcome back to our mini short vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఊరికైతే వచ్చినాం కదా, నేను చెల్లి. ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయింది అనమాట, ఓ రేంజ్లో ఉంది చూడండి. ఆడైతే మొత్తం మామిడికాయ చెట్లే, ఇంక ఇటైతే కొబ్బరికాయ చెట్లు అవైతే ఉన్నాయి. పడుకోలేగిసా కదా, చిరి చిరి ఉందన్నమాట ముఖం. చూడండి ఈడైతే మామిడికాయలు అయితే ఏలాడుతున్నాయి, మామిడికాయ చెట్లు అయితే ఉన్నాయి. ఎంత బాగుందో వ్యూ అయితే, నాకు చాలా నచ్చింది. ఇంకీడైతే చూడండి మా పిన్ని అయితే పుచ్చకాయ కోసి ఇచ్చినారనమాట. ఇప్పుడు పడుకొని లెగిసినాము, ఇంకా తింటారులే పిల్లలు అని చెప్పేసి ఇచ్చినారు. ఇంక తింటూ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాం డాబా మీద. ఇంకీడైతే చూడండి సన్ రైజ్ ఎదురుగానే పడుతుంది, డాబా ఎదురుగా భలే ఉంది అసలు. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట గాయస్. ఇగోండి డాబా మీద ఉన్నాం, ఇది కింద ఇలా ఉంటుంది వ్యూ. మా బండ బ్రో అయితే చూడండి వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఏంది బ్రో ఎలా ఉంది, ఊరికి వచ్చినావు కదా?
చాలా అంటే చాలా బాగుంది గాయస్.
ఫౌజీ తినవా?
వీళ్ళైతే ఇక్కడ చాలా మర్యాద చేస్తున్నారు, పుచ్చకాయలు ఇచ్చారు.
ఇంకేంటి బ్రో?
బాగుంది గాయస్.
ఇంకా సాయంత్రం అయితే పార్క్కి వెళ్తాము, షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి, చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి మన వీడియోస్ని,
ఇంకేం లేదు. నచ్చితే like, share, comment, subscribe to R T Lovers Vlog.
Subscribe చేసుకోండి గాయస్ మంచిగా.